హాయ్ ఫ్రెండ్స్, క్రికెట్ అనేది కేవలం ఆట మాత్రమే కాదు, అది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది అభిమానులకు ఒక అనుభూతి. ఇక ఇండియాలో అయితే చెప్పనవసరం లేదు, అధిక మొత్తంలో డబ్బులిచ్చి టికెట్లు కొంటారు. అయితే ఈ ఆటను టీవీలో కన్నా ప్రత్యక్షంగా స్టేడియంలో చూడడానికి ప్రేక్షకులు ఎంతో ఉత్సాహం చూపిస్తారు. అలాగే ఊహించని ప్రమాదాలకు గురయ్యే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా బ్యాట్స్మెన్ భారీ షాట్లు కొట్టినప్పుడు ఆ బంతి స్టాండ్లో కూర్చున్న వారిపై పడుతుంది. కొందరు క్యాచ్లు పడతారు, మరికొందరు పట్టలేక ముఖాలు పగలగొట్టుకుంటారు. క్రికెట్ చరిత్రలో ఇలాంటి ఘటనలు ఎన్నో చోట్ల జరిగాయి. కొన్ని సందర్భాల్లో ప్రేక్షకులు స్వల్ప గాయాలతో బయటపడితే మరికొన్ని సందర్భాల్లో పరిస్థితి విషమిస్తుంది. అలాగే ipl మ్యాచ్లోనైనా ఇంటర్నేషనల్ మ్యాచ్లో అయినా ఇలాంటి ఘటనలు జరుగుతుంటాయి. కానీ అవి పెద్దగా వార్తల్లో కనిపించవు, ఎవరూ వాటి గురించి మాట్లాడరు. 2012లో బెంగళూరులో జరిగిన ipl మ్యాచ్లో క్రిస్ గేల్ కొట్టిన సిక్సర్ ఓ మహిళ ముక్కు విరగడానికి కారణమైంది. 2024లో ఢిల్లీలో జరిగిన ipl మ్యాచ్లో టిమ్ డేవిడ్ కొట్టిన సిక్సర్ ఓ అభిమాని ముఖం పగిలింది. అలాగే 2024లోనే దక్షిణాఫ్రికాతో జరిగిన T20 మ్యాచ్లో సంజు శాంసన్ కొట్టిన సిక్సర్ ఓ మహిళా అభిమాని ముఖానికి బలంగా తాకింది. ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా సంఘటనలు ఉన్నాయి. అయితే cricket match నిర్వహించేవారు ప్రేక్షకుల భద్రతకు బాధ్యత వహిస్తారా? తెలుసుకుందాం. సాధారణంగా ప్రేక్షకులు కొనే టికెట్లపైనే కొన్ని నిబంధనలు ఉంటాయి. దాని ప్రకారమే మ్యాచ్ నిర్వహించే వాళ్ళు ఇలాంటి ఘటనలకు బాధ్యత తీసుకోరు. అంటే మ్యాచ్ను చూసే సమయంలో బాల్ తగిలి గాయమైనా, జనం కొట్టుకోవడం లేదా తోసుకోవడం వల్ల గాయాలు జరిగినా నిర్వాహకులు బాధ్యత వహించరు. ఏదైనా వైద్య సహాయం అవసరమైనప్పుడు సహాయం చేస్తారు, కానీ పూర్తి వైద్య ఖర్చులు మొత్తం భరించరు. అంతేకాదు, స్టేడియంలో ఏదైనా వ్యక్తిగత ఆస్తి అంటే మొబైల్, బ్యాగ్, గోల్డ్ మొదలైనవి పోయినప్పటికీ నిర్వాహకులు బాధ్యత వహించరు. అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. అవి ఏమిటంటే, స్టేడియంలో సరిగ్గా వసతులు బాగా లేక ప్రమాదం జరిగినప్పుడు, లేదా భద్రతా చర్యలు సరిగా లేక మరియు దాని కారణంగా ప్రేక్షకులకు గాయం అయితే నిర్వాహకులు పూర్తి బాధ్యత తీసుకుంటారు. అలాగే ఒక క్రికెట్ మ్యాచ్లో గాయపడిన వ్యక్తి కోర్టులో కేసు వేశాడు. 2023లో ఆ గాయపడిన వ్యక్తికి పరిహారం చెల్లించాలని కోర్టు తీర్పునిచ్చింది. ఈ కేసులో స్టేడియం యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని మరియు ప్రేక్షకుడికి తగినంత భద్రత కల్పించలేదని కోర్టు పేర్కొంది. క్రికెట్లో ప్రేక్షకులు గాయపడడం అరుదైనప్పటికీ జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. ముఖ్యంగా పిల్లలతో వెళ్ళినప్పుడు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది.